నా పేరు సరోజ అండి. మేము ప్రతి సంవత్సరం ఆ దేవుడు అనుగ్రహం ఉండాలని, ఆ దేవుడికి పూజ చేస్తే మనకు మంచి జరిగిద్దని, మన పిల్లలు మన కుటుంబం అందరూ బాగుండాలని మేము ఎప్పుడు కోరుకొని ప్రతి సంవత్సరం ఒక నలుగురు ఐదుగురం కలిసి చేస్తామండి. బాగా బాగా గ్రాండ్గా చేస్తాము. ఎంత అని ఎవరు వచ్చినా సరే బాగా చేసుకుంటాం అందరం. ఆడవాళ్ళు పొద్దున్నే లేచి, తెల్లారుజామున లేచి, 3ంటికి లేచి స్నానాలు చేసి ఇంట్లో పూజ చేసుకొని మరీ గుడికి వచ్చి పూజ చేసుకొని, ఏదైనా ఇలాంటివి ఉంటే కదా అందరం కలిసి ఒక మాట మీద ఉండి అందరం చేస్తామండి. బాగా చేసుకుంటాం. ఆ దేవుడు చల్లగా ఉండాలి, మేము చల్లగా ఉండాలి, దేవుడు బాగా చూడాలి, మన కుటుంబం మనకి మన పిల్లలకి బాగా చూడాలని కోరుకుంటున్నాను.
ఇవాళ ఏం చేశారండి?
ఏంటి
ఇవాళ ఏమేం చేశారు అవి చెప్పండి.
ఇవాళ శివుడికి అదే హోమాలు ఇవి డెకరేషన్ చేస్తే మంచిదని మేము ప్రతి సంవత్సరం చేసుకుంటాం. దీపాలు పెడితే మంచిదని ఈరోజు ద్వాదశి కదా, కొంచెం మంచిగా జరిగింది, మంచి రోజు అని పెట్టుకున్నామండి. ఎప్పుడు మంచి రోజు చూసుకొని ప్రతి సంవత్సరం పెట్టుకుంటాం.
ఎన్ని దీపాలు పెట్టారు సుమారు దీపోత్సవం?
దీపాలు సుమారు 108 అలా పెడతామండి. మిగతాది ఇంకేమైనా పెట్టుకోవచ్చు. లెక్క ప్రకారం అయితే 108. తర్వాత ఎన్నైనా పెట్టు.
అభిషేకాలు అవి చేశారా శివుడికి?
అభిషేకాలు అయితే తెల్లారుజామున చేస్తామండి. ఇప్పుడు ఏముండదు. మామూలు డెకరేషన్ చేసి అమ్మ శివుడికి పూలతో అలంకరణ చేసి చేస్తామన్నమాట.
నా పేరు పూజ అండి. ఈ ప్రతి సంవత్సరం ఈ టెంపుల్‌కి వస్తాం. చాలా బాగా చేస్తారండి పూజలు. 101 పువ్వుతో రోజు అభిషేకం, పూజలు, పాలాభిషేకం, నెయ్యి అభిషేకం మొత్తం అభిషేకాలంటే చాలా బాగా చేస్తారండి పంతులు గారు. మేము ప్రతి సంవత్సరం మాకు ఇక్కడ దీపాలు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తారు. మేము అందరం మొత్తం మా కమిటీ వాళ్ళందరం వచ్చి ఇక్కడ దీపాలు పెట్టుకుంటామండి. చాలా బాగా పూజలు చేస్తారు. బాబా దర్శనమని, శివయ్య దర్శనమని చాలా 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 భోజనాలని అన్నీ ఇంక చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. నేను చెప్పలేకపోతున్నాను. చాలా బాగా చేస్తారండి.
ఈరోజు ఏమేం చేశారు?
ఈరోజు అభిషేకాలు చేశారండి తెల్లవారి. మళ్ళీ కలవ పూలతోని పూజ చేశారు. చేశారు.
ఇప్పుడు దీపోత్సవం.
ఇప్పుడు దీపోత్సవం చేశాము.
మాసం బాగా చేశారు. శివాలయంలో, కేశవ ఆలయంలో అందరూ వచ్చి బాగా చేశారు. పూజలు కలవపూలతో అన్నీ బాగా చేశారు. భోజనాలు అన్నీ బాగా పెట్టారు. ప్రతి సంవత్సరం బాగా చేస్తారు. కోటి దీపోత్సవం జరిగింది.
కార్తీక మాసం సందర్భంగా ఈ లింగాకారం చేయబడడం జరిగింది. 108 దీపాలతో ఈ లింగాకారం చేశారు. ప్రతి సంవత్సరం ఇలా 108 దీపాలతో లింగాకారం చేస్తారు. ఈ ఈ ఈ ఉత్సవంలో పాల్గొన్న వారికి తాంబూలాలు ఇవ్వడం జరిగింది. ఆ పువ్వులతో ఆ లింగాకారం చేశారు. కార్తీక మాసం సందర్భంగా ఇదొక కార్తీక మాసంలో ఇదొక ముఖ్యమైన రోజు.